Hi friends, welcome to astrotarot Telugu channel. నేను మీ చందన. ఈరోజు మన టాపిక్ ఏంటంటే మీ పేరులో మొదటి అక్షరం ప్రకారం మీకోసం అసలు ఏం Surprise wait చేస్తుంది అనేది మనం చూద్దాం. ఇక్కడ నేను 2 గ్రూప్స్ అనేది పెట్టానండి. అందులో ఫస్ట్ గ్రూప్లో ఏంటంటే A C E G I K M O Q S U W Y ఉంది. అలాగే సెకండ్ గ్రూప్లో B D F H J L N P R T V X Z ఉంది. మీ నేమ్ అనేది ఏ యొక్క లెటర్తో అనేది స్టార్ట్ అయితే ఆ యొక్క లెటర్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. ఆ గ్రూప్ అనేది మీరు చూడండి. ఇది మీకు రెజొనేట్ అయితేనే మాత్రమే తీసుకోండి, లేకపోతే మీరు దీన్ని ఇగ్నోర్ అనేది చేయండి. ఇది జనరల్ రీడింగ్ అండి, కాబట్టి మీకు రెజొనేట్ అయితేనే తీసుకోండి. మీకు గనక నా రీడింగ్స్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మీ చూడడమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా నా యొక్క రీడింగ్స్ని షేర్ చేయండి. అలాగే మీరు నాతో పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలనుకుంటే 9966225212కి WhatsApp చేయండి. ఫస్ట్ మనం ఎవరైతే గ్రూప్ 1 సెలెక్ట్ చేసుకున్నారో అసలు వాళ్ళ కోసం అనేది ఏం surprises అనేవి ఉన్నాయి, universe అనేది వాళ్ళ కోసం అసలు ఏం సర్ప్రైజ్ అనేది ప్లాన్ చేసింది అనేది ఫస్ట్ మనం చూద్దాం. Angels please guide me. ఎవరైతే నా వ్యూయర్స్ గ్రూప్ 1లో వాళ్ళ నేమ్స్ అనేది ఉన్నాయో, వాళ్ళ నేమ్ యొక్క ఫస్ట్ లెటర్ అనేది ఉన్నదో వాళ్ళకి అసలు ఏ ఫ్యూచర్లోని ఒక కమింగ్ ఫ్యూచర్లోని వాళ్ళ కోసం అసలు ఏం surprises అనేది వెయిట్ చేస్తుంది. ఇది మీకోసమే కాకుండా మీ లవ్డ్ వన్స్ కూడా చూడండి, వాళ్ళ నేమ్ అనేది ఏ గ్రూప్లో ఉంటే. అలాగే మీరు మీకు కనుక రీడింగ్ నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ మందికి షేర్ కూడా అవుతుంది. Angels please guide me. ఎవరైతే నా వ్యూయర్స్ గ్రూప్ 1లో ఉన్నారో వాళ్ళకి అసలు universe ఏం surprises ఇవ్వబోతుంది. ఫస్ట్ మనం రిలేషన్షిప్లో మీకు సడన్లీ ఏం సర్ప్రైజ్ రాబోతుంది అనేది మనం చూద్దాం. ఇది మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, ఎవరైనా చూడొచ్చు. మ్యారీడ్ అయినా సింగిల్ అయినా సరే. Eight of Pentacles, Ace of Pentacles, Knight of Swords, Nine of Wands, Queen of Swords, King of Pentacles, Five of Swords. Okay, Devil card వచ్చిందండి. డెవిల్ కార్డు మనం ఒక క్లారిఫికేషన్ కార్డ్ కూడా చూద్దాం.
Okay, Eight of Wands. మనం రిలేషన్షిప్ కోసం అనేది ఫస్ట్ మనం అనేది తీసామండి. అలాగే నెక్స్ట్ మనం ఏంటంటే కెరియర్ కోసం కూడా కొన్ని కార్డ్స్ అనేది చూద్దాం. అలాగే ఫస్ట్ అసలు సర్ప్రైజ్ ఏంటనే ఉంటుంది రిలేషన్షిప్ కోసం అనేది. ఇక్కడ నేను కార్డ్స్ బట్టే మీకు చెప్తాను. మేబీ గుడ్ అవ్వచ్చు, బ్యాడ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, కానీ మీరు పాజిటివ్ వేలో అనేది తీసుకోండి. ఇక్కడ రిలేషన్షిప్ లో అయితేనేమించి డెవిల్ కార్డ్ వచ్చిందండి. అలాగే ఏంటంటే ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ కూడా ఉంది. కొంచెం కాన్ఫ్లిక్ట్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయండి. మేబీ మీరు ఒక డిప్రెషన్ లో కూడా ఎక్కువగా ఉన్నట్టు ఇక్కడ సోర్స్ అనేది ఉంది. కానీ ఇక్కడ ఫస్ట్ మనం ఏంటంటే అసలు మన యొక్క టాపిక్ సర్ప్రైజ్, ఒక సర్ప్రైజ్ ఏంటున్నది అనేది కూడా మనం చూద్దాం. మీ పార్ట్నర్ అనే వాళ్ళు కొంచెం రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ తోని ఎక్కువగా ఉంటారండి. ఏదైనా కష్టపడదాము చేద్దాము అనే థాట్స్ అనేది వాళ్ళకు ఉండదు. ఎక్కువగా ఇల్యూజన్స్ తోనే ఎక్కువగా గడిపేస్తూ ఉంటారు. వీళ్ళు మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఎక్కువగా సోషల్ మీడియా ఎడిక్షన్ కూడా వీళ్ళ ఎక్కువగా ఉంటుందండి. మేబీ కంప్యూటర్ వర్క్స్ అవన్నీ ఎక్కువగా చేయడము అలాంటివి చేస్తూ ఉంటారు. ఇన్స్టాలోని, యూట్యూబ్లోని వీటిలోనే వీళ్ళు ఎక్కువగా ఉంటారు. అంటే ఏది కష్టపడకుండా అన్ని ఈజీగా వచ్చేయాలని చెప్పేసి ప్రతి విషయం కోసం ఎక్కువగా టైం వేస్ట్ అనేది చేస్తూ ఉంటారండి. తెలివితేటలు ఉంటాయి కానీ వాటిని అనేది వీళ్ళు అనే వాళ్ళు ప్రాపర్గా అనేది యూస్ అనేది చేయరు. కొంచెం ఇల్యూజన్స్ లో ఎక్కువగా జీవిస్తూ ఉంటారు. ఇక్కడ మీ వరకు వస్తే మీరు అనే వాళ్ళు చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్ అండి. మీరు ఇంకా ఆల్రెడీ మీరు స్కిల్డ్ పర్సన్ అయినా సరే ఇంకా మనం మన స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి మీరు బాగా ట్రై చేస్తున్నారండి. కాస్త ఫార్ అవే ప్లేసెస్కి వెళ్ళి కూడా మీ యొక్క స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలనేసి మీరు చూస్తున్నారు. కానీ మీకు మీ పార్ట్నర్కి మధ్యన ఇక్కడ ఏంటంటే కొన్ని కాన్ఫ్లిక్ట్స్ అనేవి ఉన్నాయండి. ఈ పర్సన్స్ ఎలాంటి వాళ్ళంటే వాళ్ళకు ఆర్గ్యుమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు విన్ అవుతున్నారనే చూసుకుంటున్నారే తప్ప దానివల్ల మీరు అనే వాళ్ళు ఎలా హర్ట్ అవుతున్నారు అనేది వాళ్ళు చూసుకోవట్లేదండి. ఇక్కడికి పర్సన్స్ ఏంటంటే ఎమోషనల్ అనేది లెస్ ఎమోషనల్ కనెక్టివిటీ అనేది ఉంటుంది. ఉంటే ఉన్నారు లేకపోతే పోయారులే అన్నట్టు ఆలోచిస్తూ ఉంటారు. మీరు బాగా హార్డ్ వర్కింగ్ చేయడం వల్ల లైఫ్లో బాగా సెటిల్ అవడం వల్ల మీరు ఏమవుతుందంటే మీ యొక్క హార్డ్ వర్క్ అనేది గ్యారంటీగా మీరు రిటర్న్స్ అనేది పొందుతారండి. మీరు ఒక కింగ్ లైక్ లైఫ్ అనేది ఫ్యూచర్లోనే తప్పకుండా వస్తుంది. అంటే ఇప్పుడు మీరు ఎంత కష్టపడుతున్నారో దాని యొక్క ప్రతి ఫ్రూట్ అనేది మీరు ఎంజాయ్ చేస్తారు ఫ్యూచర్లోనే. కాకపోతే దానికి కొంచెం మనకు అనేది పేషెన్స్ అనేది కావాలి.
కానీ అప్పటి వరకు wait చేసేంత ఓపిక మీ పార్ట్నర్కి లేదు. వాళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా సరే క్విక్గా ఇమీడియట్గా రిజల్ట్స్ అనేది వచ్చేయాలి. వాళ్ళ పర్సన్స్ అలాగా వాళ్ళకి వాళ్ళే బంధించేసుకొని నా లైఫ్ ఎప్పుడు ఇంతే, నేను ఇలాగే ఉంటానండి, ఊరికి ఊరికనే డిప్రెషన్ గురైపోతారు. మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి కానీ దేనికి అనేది వీళ్ళు అనేది అట్లీస్ట్ ట్రై అనేది కూడా ఇచ్చారండి. మేబీ మీకు సూన్ ఏమవుతుందంటే ఒక న్యూ డోర్ అనేది తప్పకుండా ఓపెన్ అవబోతుందండి. మీరు ఇంకొంచెం ప్రాస్పర్ అవుతారు. మీరు ఇప్పుడు ఏ విషయంలో అయితే మీరు ఒక హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారో, మీ ఆఫీసుల్లో అవ్వచ్చు, లేకపోతే ఏమైనా సమ్ టెక్నికల్ వర్క్ అవ్వచ్చు, ఒక ఇంటర్నల్షిప్ అలాంటివైనా చేయొచ్చు. ఇప్పుడు ఉన్న దీనికన్నా మీకు అక్కడ ఎవరైనా కొంచెం మీకన్నా పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు పరిచయం అయ్యి ఒక లైక్ మెంటర్స్ ఎవరైనా మీ లైఫ్లో అనేది వాళ్ళు వస్తారండి. వాళ్ళ ప్రాపర్ వే అనేది మీకు చూపించడం వల్ల ఏంటంటే ఒక కొత్త డోర్ అనేది ఓపెన్ అయ్యి మీరు ఇప్పుడు ఉన్న ఫైనాన్షియల్ స్టేటస్కి డబుల్ త్రిబుల్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఉందండి. మీకోసం ఫైనాన్షియల్గా ఉన్న సర్ప్రైజ్ అదే. ఇక్కడ రిలేషన్షిప్ విషయంకి వస్తారా, ఇక్కడైతే ఫైనాన్స్ విషయంలో చాలా బాగుందండి. universe అంటే మిమ్మల్ని ఒక స్టెప్ అనేది ముందుకు తీసుకెళ్తుంది. ఎప్పుడైనా సరే సొసైటీలో మనమంటూ ఫైనాన్షియల్గా స్ట్రెంగ్త్గా ఉన్నప్పుడే మనకంటూ ప్రాపర్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది. మీరు అందుకే దానికోసమే మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. మీ లైఫ్ గోల్ ఏంటో అది కూడా మీరు సూన్ అది ఏంటంటే అచీవ్ అనేది చేయగలుగుతారు. కానీ ఇక్కడ రిలేషన్షిప్లోనే కాన్ఫ్లిక్ట్స్ అనేవి ఉన్నాయి. మీరు మీ పార్ట్నర్తోనే అసలు ప్రాపర్ కమ్యూనికేషన్ అనేది చేయండి. కమ్యూనికేషన్ చేసి వాళ్ళతోనే, అంటే కమ్యూనికేషన్ అంటే ఓవర్ ఫోన్ కాకుండా వీళ్ళు ఏదో మాటలు చెప్పేసి నాలుగు మెసేజ్లు పెట్టేసి ఆ రోజుకి ఏదో గడిపేద్దాం అన్నట్టు ఇదవుతారు. మీరు ఏదైనా సరే వాళ్ళు మిస్టేక్ చేస్తే మిమ్మల్ని అనేది ఫేస్ చేయలేరు. కాబట్టి మీరు ఏ విషయమైనా సరే డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ అనేది మట్టుకే అడిగేసి తెలుసుకొని మీరు క్లారిఫికేషన్ అనేది మీరు ఇక్కడ తెలుసుకోండి. ఇక్కడ మీ కెరియర్ విషయంలో మటుకు సూన్ మీరు ఒక గుడ్ న్యూస్ వినబోతున్నారండి. universe మీకు ఒక మంచి సర్ప్రైజ్ అనేది ప్లాన్ చేసింది. అది మీరు ఊహించలేరు, అంత మంచి ఆపర్చునిటీ అనేది వస్తుంది. ఇక్కడ మనం కెరియర్ కోసం ఇంకా సమ్ మోర్ కార్డ్స్ కూడా తీద్దాము. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే గ్రూప్ 1 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క కెరియర్ ఇంకా ఎలా ఉండబోతుంది. Okay, page of swords, death, page of wands, okay, queen of pentacles, king of pentacles వచ్చింది, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ కూడా వచ్చిందండి. ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది. ఒక క్లారిఫికేషన్ కూడా తెద్దాం.
Okay, Ace of Wands. ఇక్కడ ఏమవుతుందంటే డెత్ కార్డ్ రావడం కూడా ఒక విధంగా మంచిదేనండి. ఇప్పటి వరకు మీరైతే ఏ సైకిల్లో ఉన్నారో, ఏ యొక్క ప్యాటర్న్లో ఉన్నారో ఆ యొక్క ప్యాటర్న్ అనేది కంప్లీట్గా క్లోజ్ అనేది అయిపోయి మీ లైఫ్లో కొత్తగా న్యూ చాప్టర్ అనేది స్టార్ట్ అవబోతుందండి. ఇక్కడ మీకు ఏంటంటే మీరు చాలా ఒక యూత్ఫుల్ అండ్ యంగ్ పర్సన్ అండి. ప్రతిదీ కష్టపడి నేర్చుకోవాలి, జీవితంలోనే సాధించాలి, ఇంకా ముందుకు వెళ్ళాలనేది మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మీకు ఏంటంటే బోత్ అన్నమాట, మీరు యాక్షన్ కానీ మీ థాట్స్ కానీ చాలా యంగ్ అండ్ డైనమిక్ గా ఉంటాయి. వాటి వల్ల మీరు క్విక్ గా అవతల వాళ్ళని ఇంప్రెస్ కూడా చేస్తారు. ఏదైనా ఇప్పుడు ఒక కొత్త ఆరంభం అనేది జీవితంలో మొదలవబోతుందండి. ఆ యొక్క ఆపర్చునిటీని మీరు అనే వాళ్ళు యూజ్ చేసుకొని ఇంకొంచెం మంచి హైట్స్ అనేది మీరు వెళ్ళగలుగుతారు. ఇక్కడ 2 క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఇప్పటి వరకు మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా సూన్ అనేవి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీకు పోయి మీరు సూన్ ఒక మంచి లైఫ్ అనేది డీల్ చేయబోతున్నారు. ఇన్నాళ్ళ నుంచి మీరు ఎప్పటి నుంచో ఈగర్లీ వెయిట్ చేస్తున్న లైఫ్ అనేది మీకు రాబోతుంది. అలాగే మీకు ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నాయి అనేది కూడా మనం చూద్దాం. Angels please guide me. Group 1 వాళ్ళకి guidance. Okay, loneliness. I know that I'm never alone అనమాట. మీరు లోన్లీగా కానీ, ఫియర్గా కానీ, ఇన్సెక్యూర్డ్గా కానీ ఫీల్ అవ్వద్దు. మీరు ఏ విషయాన్నైనా సరే చాలా పాజిటివ్గా తీసుకోండి. ఎందుకంటే టాక్సిక్ పర్సన్స్తో ఉండడం కన్నా మనం అనే వాళ్ళు ఒంటరిగా ఉండడమే చాలా మంచిదండి. ఒంటరిగా ఉండే మీరు, ఎందుకంటే మీరు ఎలాగా కొంచెం కష్టపడడానికి ఫార్ అవే ప్లేసెస్ అనే వాళ్ళే వెళ్ళారు. మీరు ఎప్పుడూ కూడా మీ యొక్క ఒంటరిగా మీరు ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే మీకోసం మీకు ఒక లవింగ్ ఫ్యామిలీ అనేది ఉందండి. ఇలాంటి టాక్సిక్ రిలేషన్ పార్ట్నర్స్తో ఉండే కన్నా మీరు మీరు అనుకున్న గోల్స్ సాధించినప్పుడు తప్పకుండా మీ లైఫ్లోకి మీకు తగ్గ పర్సన్స్ అనే వాళ్ళు వస్తారండి. ఇలాంటి పర్సన్ ఎందుకు మన లైఫ్లోకి వచ్చారు అని చెప్పి మీరు ఫీల్ అవ్వద్దు. అంటే మన చాయిసెస్ రాంగ్, ఇలాంటి వాళ్ళని చూస్ చేసుకోకూడదు. ఇంకా మంచి పర్సన్స్ మనం డిజర్వ్ చేస్తామని తెలియజేయడానికి కూడా ఇలాంటి పర్సన్స్ ఒక్కొక్కసారి మన లైఫ్లోకి వస్తారండి. కాబట్టి మీరు కొంచెం లైట్గా తీసుకోండి. మీరు కంప్లీట్గా మీ ఫోకస్ అంతా కూడా మీ యొక్క కెరియర్ మీద మాత్రమే పెట్టండి. మీకు గనక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మీరు చూడటమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా నా రీడింగ్ని షేర్ చేయండి. ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా వ్యూయర్స్ గ్రూప్ 2 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ నేమ్లో ఫస్ట్ లెటర్ బట్టి అసలు universe వాళ్ళ కోసం అసలు ఏం సర్ప్రైజ్ ప్లాన్ చేస్తుంది. ముందుగా మనం రిలేషన్షిప్ కోసం చూద్దాము, తర్వాత కెరియర్ కోసం కూడా చూద్దాం.
Ace of Swords, High Priestess, okay, Six of Wands, Five of Wands, Eight of Pentacles, okay, Fool card, Knight of Pentacles, Seven of Cups. ఎవరైతే గ్రూప్ 2 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి రిలేషన్షిప్ కోసం అసలు ఏం సర్ప్రైజ్ అనేది ఉన్నది అంటే నుంచి ఇక్కడ మీ పర్సన్, మీ పార్ట్నర్ ఎలాంటి వాళ్ళు అంటే వీళ్ళు చాలా కేరింగ్ అండ్ లవింగ్ పర్సన్స్ ఉంటారండి. ఎక్కువగా కొంచెం సోషలైజ్డ్ అయ్యే పర్సన్స్ అనమాట. క్విక్గా ఎవరితోనైనా సరే చాలా ఫాస్ట్గా మింగిల్ అనేది అయిపోతారు. వాళ్ళు మనకి ఎంతసేపటి నుంచి పరిచయం, ఎన్నాళ్ళ నుంచి తెలుసు అనేది వాళ్ళకి అదంతా అనవసరం. ఒక 5 మినిట్స్ మాట్లాడితే చాలు, ఎవరైనా సరే వాళ్ళకి ఫ్రెండ్స్ అనేవాళ్ళు అయిపోతారండి. ఈ పర్సన్స్ అనేవాళ్ళు అంత జోవియల్ అండ్ నేనే క్యాజువల్ పర్సన్స్ అనమాట. మీరు కాస్త ఇంట్రోవర్ట్ పర్సన్స్, అలాగే మీకు కొంచెం ఏంటంటే సీక్రెటివ్గా కూడా మీరు ఉంటారు. అంత క్విక్గా మీ యొక్క మనసులో మాటను కానీ దేన్ని అనేది కూడా బయటికి ఓపెన్ అప్ అనేది మీరు అనేవాళ్ళు అవ్వరు. నెక్స్ట్ ఏంటంటే మీ పార్ట్నర్ అనేవాళ్ళు చాలా సోషలైజ్ పర్సన్. మేబీ ఏంటంటే వీళ్ళు డీజే లేకపోతే ఏమైనా ఒక పబ్లిక్ స్పీకింగ్, ఎక్కువ సోషల్ గ్యాదరింగ్స్ ఇలాంటి అన్నమాట. వాళ్ళు అలాంటి వాటిల్లో ఉండాలి, లేకపోతే డాన్స్, మ్యూజిక్ ఇలాంటి ఇంట్రెస్ట్లు అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటాయండి. ఎక్కువగా అలాంటి వాటిలో పార్టిసిపేట్ చేయడం అనేది ఉంటుంది. మీరు కొంచెం ఇంట్రోవర్ట్గా ఉంటారు. మీరు అంత త్వరగా ఎవరితోని సోషలైజ్ అవ్వలేరు. మీరు కొంచెం ఒక్కలే ఉండి మన వర్క్ మనం చేసుకోవాలి, మన స్కిల్స్ మనం డెవలప్ చేసుకోవాలి అనుకుంటారు. వీళ్ళు మనం ఒక్కలో ఉంటే ఏముంటుంది, అందరితో ఉంటేనే కదా ఫన్ అనేది ఈ విషయంలోనే మీ ఇద్దరి మధ్యన ఎక్కువగా కాన్ఫ్లిక్ట్స్ అనేవి వస్తూ ఉంటాయండి. దానివల్ల మీ ఇద్దరు ఒక్కోసారి గొడవలు అనేది ఎక్కువగా ఆడుకుంటూ ఉంటారు. కాకపోతే ఇక్కడ మీ పార్ట్నర్కి ఏంటంటే ప్రతి దీంట్లో అంటే పర్టికులర్గా ఇదే చేయాలని గోల్ అనేది ఉండదండి. మల్టీ టాస్కింగ్ అనేది చేస్తారు. ఇది చేద్దామా, అది చేద్దామా, అందులోకి వెళ్దామా, ఇందులోకి వెళ్దామా అని చెప్పేసి ఎక్కువగా ఆలోచిస్తుంటారన్న క్లారిటీ ఆఫ్ విజన్ అనేది తక్కువ. కాకపోతే కొంచెం వాళ్ళ క్లారిటీ రావడానికి ఇంకా అనేది టైం అనేది పడుతుందండి. వీళ్ళు చాలా ఎనర్జెటిక్ గా కూడా ఉంటారు. ఈ యొక్క పర్సన్స్ తోని ఇప్పుడు universe మీకోసం ప్లాన్ చేసిన సర్ప్రైజ్ ఏంటంటే మీరు మీ పార్ట్నర్ మధ్యన ఉన్న కాన్ఫ్లిక్ట్స్ అనేవి సూన్ అనేవి ఇదవుతాయండి. ఎవరైతే మీ పార్ట్నర్ మ్యూజిక్, డాన్స్, ఏవైనా పబ్లిక్ స్పీకింగ్ అన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్ కోర్సెస్ కూడా వస్తున్నాయి. అలాంటివి కూడా వీళ్ళు చెప్పడము, లేకపోతే ఏదైనా మోటివేషన్ చేయడము, ఒక 10 మందికి అలాంటి వాటిల్లో కూడా వీళ్ళు అలాంటి కెరియర్స్లో కూడా ఎక్కువగా ఉండడానికి ఛాన్సెస్ అనేది ఉందండి. మీ యొక్క టైప్ ఏంటంటే ఎక్కువగా ఒకరు ఉండి ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ అలా చేసుకుందాం అనుకుంటారు. నెక్స్ట్ వీళ్ళు ఏంటంటే నెక్స్ట్ ఏంటి అనేది ఆలోచన అనేది వీళ్ళకి ఉండదు. గో విత్ ఫ్లో కింద వీళ్ళు వెళ్ళిపోతుంటారు. కానీ మీరు అసలు ఇమాజినేషన్ చేయరు, ఒక మంచి ఆపర్చునిటీ అనేది మీ పార్ట్నర్కి అనేది రావడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. మేబీ మూవీస్లో కానీ లేకపోతే టెలివిజన్లో కానీ వాళ్ళకి ఆపర్చునిటీస్ రావచ్చు. ఈ సింగింగ్ వాటిలోని లేకపోతే సీరియల్స్ వాటిలోనే యాక్ట్ చేయడము, మూవీస్లో కానీ ఏదైనా ఒక చిన్న క్యారెక్టర్ అయినా రావడానికి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా కనిపిస్తాయండి. వాళ్ళ డ్రీమ్స్ కమ్ ట్రూ అవుతాయి. అలాగే వాళ్ళ కెరియర్లో కూడా సక్సెస్ అనేది కూడా అవుతారు. మీరు మీ పార్ట్నర్ని చాలా ప్రేమిస్తారు. అలాగే మీరు కూడా వాళ్ళు వెళ్ళే దారిలోనే తప్పకుండా సపోర్ట్ అనేది ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా కేరింగ్ అండ్ లవింగ్ పర్సన్స్. వాళ్ళు కూడా మీతోనే ఉండాలని ఒక లైఫ్ లాంగ్ ఒక మీ యొక్క మధ్యన రిలేషన్ బిల్డ్ చేసుకోవాలనుకుంటారు. కెరియర్ విషయంలోనే ఉంది. ఇద్దరు ఒకేలా ఉంటే మనం చెప్పుకోవడానికి ఆలోచించడానికి ఏమీ ఉండదండి. కాబట్టి వాళ్ళ కెరియర్లోనే వాళ్ళని మీరు ప్రోత్సహించండి. అంటే మీరు ఇన్ని రోజులు వాళ్ళ టైం వేస్ట్ చేసుకుంటున్నామేమో, నీ కెరియర్లోనే ఏమీ టర్నింగ్ ఉండదేమో అనుకుంటారు. సడన్ గా వాళ్ళ ఆపర్చునిటీస్ అనేది మారుతాయండి. ఇప్పుడు మినిమం ఒక మంత్కి 10,000 సంపాదిస్తున్నారు అనుకోండి, సడన్ గా వాళ్ళ యొక్క ఇన్కమ్ సోర్స్ అనేది ఒక 1 lakh అలా మారచ్చు అనమాట. మనం అనేది ఎక్స్పెక్ట్ చేయలేని థింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇవి మీ యొక్క రిలేషన్షిప్ లోనే సడన్ చేంజెస్ అనమాట. అలా అని చెప్పేసి మీ పార్ట్నర్ ఏమి మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయరు, ఇచ్చేరు. ఎందుకంటే మనీ కన్నా వాళ్ళకి మీరే చాలా ఇంపార్టెంట్. మీరు ఎప్పుడు ఇన్సెక్యూర్డ్ గా ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే మీరు made for each other. Next మీ కెరియర్లోని అసలు ఏమున్నాయో మనం చూద్దాం. ఇక్కడ మీ పార్ట్నర్ అనే వాళ్ళు బాగా సెటిల్ అవబోతున్నారు రిలేషన్షిప్ లోని. ఈ కాన్ఫ్లిక్ట్స్ అంటారా, చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ అవి నెగ్లిజిబుల్. ఇప్పుడు మీ కెరియర్ అనేది ఎలా టర్న్ అవబోతుంది, మన పార్ట్నర్ బాగానే సెటిల్ అవుతారు, మరి మనం కూడా వాళ్ళకి తగ్గట్టే ఎలా అవుతామో ఏంటో అనేది కూడా మనం చూద్దాం. Angels please guide me. ఎవరైతే గ్రూప్ 2 సెలెక్ట్ చేసుకున్నారో నా వ్యూయర్స్ వాళ్ళ యొక్క career. Okay, the star card, okay, Page of Cups, Temperance, okay, Two of Swords. ఇక్కడ మీరేంటంటే లైక్ ఏ స్టార్ తప్పకుండా షైన్ అనేది అవుతారండి. మీ పార్ట్నరే కాదు, మీ థాట్స్ కూడా చాలా యూత్ఫుల్గా ఉన్నాయి. వాళ్ళని సర్ప్రైజ్ చేయాలని చెప్పేసి ఉన్నారు. ఎందుకంటే మీకోసం కూడా ఒక మంచి ఆపర్చునిటీస్ అనేవి ఉన్నాయండి. కాకపోతే మీరు అనేవాళ్ళు అంత త్వరగా వాళ్ళకి ఇది ఏ విషయంలో కూడా ఓపెన్ అప్ అనేది అవ్వరు.
మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో, కోరుకుంటున్నారో అటువంటి ఆపర్చునిటీ అనేది తప్పకుండా మీ డోర్ని నాక్ అనేది చేస్తుందండి. మీరు అప్పటి వరకు కొంచెం పేషెన్స్ అనేది కొంచెం అలవర్చుకోండి, అంటే కొంచెం వెయిట్ చేయండి. ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా అని కన్ఫ్యూజింగ్ మైండ్ స్టేట్లో ఉండద్దు. మీరు తప్పకుండా రైట్ డెసిషన్, మంచి డెసిషనే తీసుకుంటారు. ఆ డెసిషన్ మీ జీవితంలోకి ఒక టర్నింగ్ పాయింట్ అనేది అవుతుందండి. ఇప్పుడున్న ప్లేస్ కన్నా మీరు చాలా బెటర్ ప్లేసెస్ అనేది వెళ్తారు. మీరు మీ పార్ట్నర్ ఇద్దరు కూడా బాగా సెటిల్ అవుతారు కెరియర్లోని. అసలు ఏంజల్స్ మీకు ఏం గైడ్ ఇస్తున్నాయో కూడా చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే గ్రూప్ 2 సెలెక్ట్ చేసుకున్నారో నా వ్యూయర్స్ వాళ్ళ గైడెన్స్. డినైల్ వచ్చిందండి. ఈ డినైల్ కార్డ్ అనేది ఏంటంటే మీ యొక్క ఫియర్ని మీరు డినైల్ చేయాలండి. ఇక్కడ ఏంటవుతుందంటే మన పార్ట్నర్ ఎలా గ్రో అవుతున్నారు కెరియర్లోని, మనం అంత సోషలైజ్ అవ్వలేమా, మనం అలా మూవ్ అవ్వలేమా, అందరితో మాట్లాడలేమా అని ఎక్కడో ఒక చిన్న ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేది మీకు ఉందండి. అలాంటి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేది మీ మైండ్లో నుంచి తీసేయండి. మీ పార్ట్నర్ ఎలాగో మీరు కూడా అసలు మీరు లైక్ ఏ స్టార్, ఎక్కడున్నా మీరు బ్రైట్గా షైన్ అవుతారు. 100 మందిలో ఉన్నా సరే మిమ్మల్ని ప్రతి ఒక్కరు అనేవాళ్ళు గుర్తిస్తారండి. కాబట్టి మీ మనసులో ఉన్న ఫియర్స్ అనేది మీరు అన్ని పక్కకు తీసేయండి. మీ కెరియర్ అనేది చాలా ముందుకు అనేది గ్రో అవుతుంది. మీకు ఫైనాన్షియల్గా కూడా ఇది మంచి సపోర్ట్ అనేది మీకు లభిస్తుంది. మీకు గనక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మీ చూడడమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా నా రీడింగ్ని షేర్ చేయండి. అలాగే నాతో పర్సనల్ రీడింగ్ చేయించుకోవాలనుకుంటే 9966225212కి WhatsApp చేయండి. Be positive, stay healthy. Bye.